ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో డాక్టర్లు, వైద్య సిబ్బంది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నప్పటికీ వారికి కావాల్సిన మెరుగైన సౌకర్యాలు అందించడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని ఐఎంఏ తెలంగాణ రాష్ట్ర బాధ్యులు పి కాళీప్రసాద్ పేర్కొన్నారు. తక్షణ వైద్య సిబ్బందికి కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పించడం వల్ల ప్రజలకు మెరుగైన వైద్యం అందుబాటులోకి వస్తుందని ఆయన అన్నారు. వరంగల్ నగరంలో వజ్ర గార్డెన్స్ లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వరంగల్ జోనల్ సమావేశం జరిగింది.
సోషల్
అంటే వైద్య రంగము ఇప్పుడు మీ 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 మీకేం కనిపిస్తుంది? ప్రజలు వైద్య
నూట ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉన్నది. ఇవాళ నూట ఎనభై నూట తొంభై మూడు కంట్రీస్లో భారతదేశం నూట ముప్పై నాలుగు స్థానానికి దిగజారిపోయింది పదేళ్ళలో. అంటే సోషల్
ఐఎంఏ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్. ఈరోజు వరంగల్ లోపల I M A Telangana state zonal conference థర్డ్ను జరిగింది. ఈరోజు ఈరోజు ఉదయం స్టేట్ వర్కింగ్ కమిటీ మీటింగ్ జరిగింది. దాంట్లో ప్రధానంగా డాక్టర్లు ఈరోజు వాళ్ళు ఫేస్ అవుతున్న ప్రాబ్లమ్స్, డాక్టర్ల యొక్క అభివృద్ధికి వాళ్ళ యొక్క కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ కూలంకషంగా చర్చించడం జరిగింది. అలాగే ఇంకో హాల్ లోపల కంటిన్యూడ్ మెడికల్ ఎడ్యుకేషన్, అంటే డాక్టర్లకు నిరంతరం ఎడ్యుకేషన్ అనేది ఒకరోజు అయ్యే ప్రక్రియ కాదు, సిఎంఈ ప్రోగ్రాం జరిగింది. అలాగే ఇప్పుడు రెండు నుంచి నాలుగు గంటల వరకు ప్రజారోగ్యం పైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానం గురించి డాక్టర్ ఐఎంఏలోని వైద్యులు, సీనియర్ వైద్యులు, అలాగే వివిధ అంశాల్లో నిష్ఠానిష్ఠులైన ప్రజా సంఘాల నుంచి వచ్చిన నాయకులు పాల్గొన్నారు. ఆ విషయంలో కూడా ఈరోజు భారతదేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలకు నాణ్యమైన వైద్యం అందాలన్నా, ఈ ఆర్ఎంపీలు, పిఎంపీ వైద్యులు గ్రామీణంలో ఉండి వెళ్ళిపోవాలన్నా, ఈ ప్రజారోగ్యము ఎట్ ఎట్లా ఇంప్రూవ్ కావాలనే దాని మీద కూలంకషంగా చర్చ జరుగుతుంది. దాంట్లో మేధా.
నకిలీ వైద్యులు వాళ్ళను తరిమివేయడము, ప్రజారోగ్యాన్ని కాపాడడం మీద, వైద్యుల దడు వైద్యుల మీద జరుగుతున్న దాడుల మీద, వాటిని అరికట్టే విధానాల మీద, అలాగే యువ వైద్యులు అంటే ఈ మధ్యలో చూస్తున్న మనం ఒక ముప్పై నుంచి నలభై వయసులో ఉన్న వాళ్ళు కూడా చనిపోతున్నారు. దీనికి కారణాలు ఏంటంటే స్ట్రెస్, వర్క్ స్ట్రెస్ అవుతుంది. ప్రభుత్వం ఇవ్వాల్సిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వట్లేదు. అంటే మన తెలంగాణ ప్రభుత్వం కానీ జా జాతీయ ప్రభుత్వం కానీ జీడిపిలో ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే ఖర్చు పెడుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే వైద్యుల మీద ఒత్తిడి పెరుగుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే పిహెచ్సిలో అయినా కానీ, మెడికల్ కాలేజీలో కానీ, ఆసుపత్రిలో పనిచేసిన వైద్యులు రాత్రనగా పగలనగా కష్టపడుతుంటే ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వైద్యుల మీద దాడులు జరుగుతున్నాయి. దీన్ని సమాజంలో అవగాహన కల్పించాలి.
ప్రతి సభ్యుడు, ప్రతి సామా సామాన్యుడు కూడా వైద్యుల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి, వాళ్ళు అంతగానం సేవ చేస్తున్నప్పుడు మరి నకిలీ వైద్యులు చేస్తున్న తప్పిదాల వల్ల, లేదంటే ఈ కార్పొరేట్ వ్యవస్థలు చేస్తున్న కొన్ని ఇబ్బందుల వల్ల ప్రజలు నష్టపోతున్నారు. ఇలాంటివి జరగకుండా ఉండాలని, ప్రజలకు మెరుగైన వైద్యం జరగాలని, ప్రజలకు మారుమూల ప్రాంతాల్లో కూడా నాణ్యమైన వైద్యం, అలాగే క్వాలిఫైడ్ వైద్యుల ద్వారా వైద్యం అందించాలని ఈరోజు వైద్యులందరూ కలిసి తీర్మానించారు. ప్రభుత్వాన్ని జీడిపి లోపల కనీసం ఐదు నుంచి పది శాతం వరకు పెంచాలని వైద్యులు ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ తీర్మానంలో భాగంగా నకిలీ వైద్యుల మీద ప్రభుత్వం కానీ లేదంటే ప్రభుత్వ అధికారులు కానీ ప్రతి జిల్లాల్లో నుంచి మొదలై మండలాల వరకు కూడా వాళ్ళు రైడ్స్ చేసి ఎవరైతే అన్క్వాలిఫైడ్స్ ఉన్నారో వాళ్ళని పక్కకు జరిపి ఏమంటారు క్వాలిఫైడ్ వైద్యుల ద్వారా ప్రజలకు వైద్యం అందిస్తే ప్రజారోగ్యం బాగుపడుతుందని తీర్మానం చేయడం జరిగింది.